Welcome back to Karthik Bio Academy YouTube channel. మరి ఏపీ టెట్కి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. అయితే AP syllabus అనేది అసలు టెట్కి సంబంధించి గడువు అనేది పూర్తయింది కాబట్టి ఇక మీరు ప్రిపరేషన్ ఉండొచ్చు. అయితే చాలామంది ఇంకా డౌట్ పడుతున్నారు, న్యూ బుక్సా ఓల్డ్ బుక్స్ అని చెప్పేసి. ఆల్రెడీ క్లారిటీగా మనకి ఏపీ టెట్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ బులెటిన్లో 7th కాలం లేదా 8th కాలంలో ఇచ్చినట్టున్నారు. అదేంటంటే మనకి ఏపీలో ఈ టెట్కి సంబంధించి గడువు అనేది పూర్తయిన నేపథ్యంలో మీరు ప్రిపరేషన్ కొనసాగించండి. మార్క్స్ లేకపోతే ఎక్కువ మార్క్స్ స్కోర్ చేసుకోవడానికి చూసుకోండి. దయచేసి టైం అయితే వేస్ట్ చేసుకోవద్దు. లేదు నేను టెట్కి చదవట్లేదంటే ఖచ్చితంగా మీరు డిఎస్సికి ప్రిపేర్ అయితే మంచిది. అంటే టెట్కి ఎవరైతే చదవట్లేదో ఇప్పుడు నుంచి మీరు డిఎస్సికి ప్రిపేర్ అయితే మంచిదండి. ఎందుకంటే మనకి హడావుడిగా ఎగ్జామ్ డేట్ ఇచ్చిన తర్వాత చదవటం. అయితే చాలామంది ఈ మధ్యలో వస్తున్నటువంటి ఒక బర్నింగ్ టాపిక్ ఏంటంటే వర్గీకరణ సంబంధించిన అంశం. సో వర్గీకరణ అంశానికి ఒకవేళ స్టేట్గా ఆల్రెడీ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది కాబట్టి స్టేట్ గవర్నమెంట్స్ అనేవి వాళ్ళ ఇష్టం. సముఖంగా ఉంటే ఎస్సీ వర్గీకరణ చేయగలిగితే దానికి కొంచెం లేట్ అవ్వచ్చు. అంటే దానికి ఒక కమిటీ లేదా కమిషన్స్ వేస్తారు కదా, కొంచెం లేట్ అవ్వచ్చు. ఏదేమైనప్పటికీ కూడా మనకి ప్రిపరేషన్లో ఉండటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పటికే చాలామంది కోచింగ్ సెంటర్కి వెళ్ళిపోయినట్టున్నారు, కొంతమంది ఇంటికాడ చదువుతున్నారు, కొంతమంది పార్ట్ టైం జాబ్ చేస్తూ చదువుతున్నారు. సో ఎనీవే ఏదేమైనప్పటికీ కూడా మీరు బుక్స్ అయితే ఎట్టి పరిస్థితులు వదలొద్దు. అది కూడా స్టాండర్డ్ బుక్స్ మాత్రమే డిపెండ్ అవ్వండి. ఇప్పుడు నేను రాసిన బుక్ అయినా కూడా మీరు దగ్గరకు ముందు అకాడమీ బుక్ చదివితేనే అర్థమవుద్ది మనకి. కాబట్టి ఈ వీడియోలో మనం టెట్ గడువు అనేది పూర్తయింది అని చెప్పడానికి వచ్చాను. టెట్ గడువు కంప్లీట్ అయిపోయింది. మరి ఈ వీడియోలో ముఖ్యమైన అంశం ఏంటంటే ఇంకా చాలామంది అభ్యర్థులకి టెట్కి సంబంధించినటువంటి బుక్స్ ఏం చదవాలని చెప్పేసి ఇప్పటికీ కన్ఫ్యూజ్గా ఉంది. కాసేపు ఓల్డ్ బుక్స్ అంటున్నారు, కాసేపు న్యూ బుక్స్ అంటున్నారు. ఏంటో ఒకసారి చూద్దాము. 6th class నుంచి ఎనీవే ఎస్జిటీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ అన్ని సబ్జెక్టులు ఏ సబ్జెక్ట్ అయినా కావచ్చు, మీ మీ సబ్జెక్ట్లో 3rd class నుంచి ఇప్పుడున్నటువంటి 9th class వరకు బైలింగ్వల్ బుక్స్ ఉంటాయి, అవి చదువుకోండి. ఎస్పెషల్లీ 10th class ఒక్కటే లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి ఎస్సీఈఆర్టీ బుక్ చదువుకోవాలి. మళ్ళీ చెప్తాను చూడండి, నేను ఇక 3rd class, 4th class, 5th mention చేయట్లేదు. 6th class నుంచి 9th class వరకు బైలింగ్వల్లో ఉన్నటువంటి బుక్స్ మాత్రమే చదవాలి. అవి 2022, 2023 నుంచి మనకి అందుబాటులో ఉన్నాయి, అవే చదవాలి. టెట్కి సంబంధించి 10th class biology, sorry 10th class ఏదైనా కూడా మనకి ప్రీవియస్ అంటే లాస్ట్ ఇయర్ ఏదైతే ఉందో అది ఓల్డ్ బుక్ చదవాలి, బైలింగ్వల్ కాదు, ఓల్డ్ బుక్ చదవాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీకు ఈ వీడియోలో 6th class ఇది ఇయర్ బుక్, ఇది బైలింగ్వల్, ఇది చదువుకోండి మన బయాలజీ పర్పస్లో జనరల్ సైన్స్ వాళ్ళు. తర్వాత మనకి 7th class వచ్చేసి ఇది కూడా బైలింగ్వలే, ఇది మీరు చదువుకోండి. తర్వాత మనకి 8th class సంబంధించి ఇయర్ కవర్ పేజ్ మారింది. ఇయర్ కవర్ పేజ్ని మారినటువంటి సెమిస్టర్ 1 బుక్ ఇది. Year 8th class biology semester 1 cover page మారింది. ఇది లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి కవర్ పేజ్, ఇది మీకు చూపిస్తాను చూడండి.
ఇది లాస్ట్ ఇయర్ బుక్, ఇది సెమిస్టర్ 1 బైలింగ్వల్ బుక్. లాస్ట్ ఇయర్లో కవర్ పేజీ, ఇప్పుడు కవర్ పేజీ, రెండు ఒకటే, కంటెంట్ రెండు ఒకటే, కానీ దాంట్లో విషయం ఒకటే. కానీ ఇది లైక్ లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి మనకి సెమిస్టర్ 1 సంబంధించి కవర్ పేజీ కొంచెం ఇయర్ కవర్ పేజీ మార్చడం జరిగింది. ఇది 8th class semester 1 bilingual. ఇంకా సెమిస్టర్ 2 బుక్ రాలేదు. లాస్ట్ ఇయర్ సెమిస్టర్ బుక్ అంటే ఇది బయాలజీకి సంబంధించి ఇవి చదువుకునే టెట్ వాళ్ళు. ఇక 9th క్లాస్కి వచ్చేప్పటికి కూడా కవర్ పేజ్ మారింది, లాస్ట్ ఇయర్లా కాదు. ఇదిగోండి 9th class biology text book ఇది. దీని 3 యూనిట్స్ ఉంటాయి. ఇవి బైలింగ్వల్ బుక్ చదువుకోండి. ఇక 10th క్లాస్కి వచ్చేప్పటికి చాలామందికి డౌట్ ఏంటంటే 10th class ఏది చదవాలని చెప్పేసి డౌట్. కాబట్టి మీరు ఏం చేస్తారంటే టెట్ వాళ్ళు అయితే ఖచ్చితంగా ఈ బుక్ ప్రిఫర్ చేయండి. ఇది పాతది, లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి బుక్ ఇదే, ఇదే చదవాలి టెట్ వాళ్ళు అయితే. కానీ డిఎస్సి వాళ్ళైతే ఇది చదువుకోవాలి, ప్రస్తుతానికి ఉన్నటువంటి 10th ఇది రెండు కలిపి చదవటం చాలా మంచిది. ఇది న్యూ బుక్, ఇది ఓల్డ్ బుక్. ఈ ఓల్డ్ న్యూ కలిపి డిఎస్సి చదవాలి, కానీ టెట్కి ఇది ఒకటే చదవాలి. గమనించండి, మీకు సౌండ్ వచ్చేది పైన మంకీస్ ఉంటాయి. మన బయాలజీ ల్యాబ్లో ఉన్నాను, పైన మంకీస్ హడావుడి చేస్తున్నాయి, ఆ సౌండ్ వస్తుంది కానీ ఇంకేం కాదు. సో ఇలాగ మీరు చదువుకోండి, ఓకేనండి. సో ఇది మీ ముందు ఈరోజు జస్ట్ మీకు అప్డేట్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చదవటం అయితే ఆపొద్దు, స్కోర్ పెంచుకోండి. తెలుగు, ఇంగ్లీషు టెట్ వాళ్ళు అయితే మనకి తెలుగు, ఇంగ్లీష్ ఉంది, అదేవిధంగా ఫిజికల్ సైన్స్ ఉంది, ఒకటండి మ్యాథ్స్ ఉంది, తర్వాత అవి మెథడ్స్ ఉన్నాయి. అన్నీ జాగ్రత్త చదువుకొని మీకున్నటువంటి ప్రజెంట్ ఉన్నటువంటి స్కోర్కి కనీసం ఒక అట్లీస్ట్ ఒక 15 మార్క్స్ గెయిన్ చేయండి చాలు. లేదు మాకు టెట్ అవసరం లేదు, మనకి టెట్ నేను చదవట్లేదు అంటే ఖచ్చితంగా డిఎస్సి ప్రిపరేషన్లో ఉండాలి. డిఎస్సి ఈరోజు చదివితే రేపు వచ్చే చదివితే కాదండి, చాలా టైం మీకు మంచి అదృష్టం అనుకున్నాను. ఎందుకంటే నోటిఫికేషన్ ఇచ్చేసి 45 డేస్ 2 నెలల్లో ఎగ్జామ్ పెట్టమంటే మీరు కన్ఫ్యూజ్ అవుతారు. ఎప్పటి నుంచి మనకి ఇప్పుడు ఆగస్టులో వచ్చేసాము, జూలై నెల అంతా కూడా డిస్కషన్గా అయిపోయింది, ఆగస్టు నెలలో వచ్చేసాం. కాబట్టి ఇక నుంచి అయినా మీరు మేల్కొని పర్ఫెక్ట్గా నెమ్మదిగా ఇబ్బంది లేకుండా చక్కగా అకాడమీ బుక్ చదువుకుంటూ ఉంటే మీకు ఏ ఇబ్బంది ఉండదన్నమాట. ఓకే, టెన్షన్ పడవద్దు. ఇప్పుడు నుంచి చదువుకుంటే మీకు టెన్షన్ పడవద్దు. ఒక్కొక్క సబ్జెక్ట్ చదువుతుంటే మనకి ఇంటర్ స్థాయిలో ఈ యొక్క బయాలజికల్ సైన్స్, బాటనీ, జువాలజీ ఇవి ఇంటర్ స్థాయిలో చాలా కష్టంగా ఉంటాయి. కానీ 1కి 2 సార్లు చదవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఓకేనండి, thank you. ఈ ఇన్ఫర్మేషన్ చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. Have a nice day. God bless you. Thank you.